నమస్తే ఫ్రెండ్స్, GS properties ఛానల్కి స్వాగతం. ఈరోజు NH 65 Mumbai highway అండి. మనకు ఈ హైవే నుంచి జస్ట్ మనం ఒక 3 కిలోమీటర్స్ వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇది మనకు 40 ఫీట్ రోడ్డు. ఈ 40 ఫీట్ రోడ్కి ఆనుకునే మనకు ఈరోజు 3 ఎకరాల భూమి అమ్మకానికి ఉంది. మీరు మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్లలో షేర్ చేసుకోండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇది చూస్తున్నారు, ఇది 40 ఫీట్ రోడ్డు. ఈ రోడ్కి ఆనుకునే మనకు 3 ఎకరాల భూమి ఈరోజు సేల్కి వచ్చింది. రోడ్ ఫేస్ వచ్చేసి 200 ఫీట్లు ఉంటుంది ఫ్రెండ్స్. సాయిల్ చూసుకుంటే ప్యూర్ రెడ్ సాయిల్ అండి. మనకు ఇక్కడ ఎగ్జాక్ట్ మనం ల్యాండ్లో ఉన్నాము, మీరు చూస్తున్నారు. Road facing BT road first bit 3 ఎకరాల భూమి ఈరోజు అమ్మకానికి ఉంది. మీరు సాయిల్ చూస్తున్నారు, ప్యూర్ రెడ్ సాయిల్. ప్రజెంట్ ఇప్పుడు ఇందులో జొన్న పంట వేస్తున్నారు. పక్కకే బోర్ ఉంటుంది. వీళ్ళది కాదు, వేరే వాళ్ళదండి. వీళ్ళు క్రాప్ తీసుకొని క్రాప్ తీస్తున్నారు, వాటర్ తీసుకొని క్రాప్ తీస్తున్నారు. ఒకవేళ మీరు ఇక్కడ బోర్ వేయాలంటే వేయొచ్చు. ఫుల్ వాటర్ సోర్స్ ఏరియా అండి మనకు. ఇది NH 65 Mumbai highway నుంచి ఓన్లీ 3 కిలోమీటర్స్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఈ ప్రాపర్టీ ఒక లొకేషన్ చూసుకుంటే కర్ణాటక near by Mannakheli అండి.
Bidar district
మనకు మన్నాఖేలి సిటీ నుంచి టోల్గేట్ దాటంగానే ఈ ప్రాపర్టీ ఉంటుంది. లెఫ్ట్కి వెళితే జస్ట్ 3 కిలోమీటర్స్ వెళ్ళాలి. మన్నాఖేలి పంచాయత్, హుమ్నాబాద్ తాలూకా వస్తుంది. ఒకవేళ మీరు ఈ సైడ్ చూడాలంటే మన నంబర్ని కాంటాక్ట్ చేయండి, సైడ్ విజిట్ చేయండి. ఫామ్ హౌస్ చేయాల వాళ్ళకు ఈ ప్రాపర్టీ చాలా సూట్ అవుతుంది. ఇక్కడ బీటీ రోడ్ ఫస్ట్ బిట్, దీనికి ఫామ్ 10 రెడీ ఉంది. మీరు స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. చాలా అర్జెంట్లో ఈ ప్రాపర్టీ సేల్కు ఉంది. 26 lakhs per acre చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. BT road first bit, NH 65 near by మనకు 3 కిలోమీటర్స్ అవుతుంది. ఏదైతే మనకు టోల్ గేట్ ఉందో అక్కడ నుంచి మనకు 3 కిలోమీటర్స్లో ఈ ప్రాపర్టీ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మనల్ని కాంటాక్ట్ చేయండి, సైట్ విజిట్ చేయండి.